శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఇక్కడ మేరీల్యాండ్ రాష్ట్రంలో అత్యద్భుతంగా ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఆగమోక్తమైనటువంటి విధానంలో లోపల స్వామివారిని మనం ఇప్పుడే దర్శించాం. ఇవాళ శనివారం కావడం, గురు పూర్ణిమ కావడం, గురువు అంటే ఆంజనేయ స్వామి. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః అని ఆంజనేయ స్వామి యొక్క నామాలు ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి అన్ని బాధలు తొలగుతాయి. ఐహిక ఆముష్మికమైనటువంటి ఫలాలు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో లభిస్తాయి. ఈ సుందరమైనటువంటి ఈ ప్రదేశంలో మా త్యాగు శాస్త్రిಗಳು వారు చాలా అద్భుతంగా ఒక ఆగమోక్తమైనటువంటి విధానంతో గురుదేవుల యొక్క అనుగ్రహంతో ఈ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని చాలా అద్భుతంగా భక్తాంజనేయ స్వామి వారి భక్తాంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి వారి దేవాలయాన్ని భక్తులని అనుగ్రహించడానికి ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిశాడు. ఇక్కడ గోశాల ఉండడం ఒక ప్రత్యేకత. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా రకరకాల ప్రసాదాలని అందరికీ కూడా వినియోగిస్తూ ఉంటారు. ఇక్కడ ముప్పై ఆరు అడుగులతో థర్టీ సిక్స్ ఫీట్స్ తో ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి ఒక పెద్ద ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ ప్రతిష్టాపన చేయబోతూ ఉన్నారు. ఆ స్వామికి మరి రకరకాలైనటువంటి ఆగమోక్తమైనటువంటి విధానంగా గాలి గోపురాలు ఏవైతే ప్రాకారాలు ఏవైతే ఉండాలో అవన్నీ కూడా శాస్త్రం ప్రకారం చేయడానికి ఇక్కడ శాస్త్రి గారు ఉన్నటువంటి అర్చక బృందం, ఈ అందరు దేవాలయ వ్యవస్థ మొత్తం కూడా దానికి రూపకల్పన చేస్తున్నారు. అతి త్వరలో అంత బృహద్ వానరమూర్తి అంటే సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి, ఆయన అష్టసిద్ధులు ఉన్నాయి. ఆయన ఉంటే చిన్నపిల్లగాడు ఉండగలడు, ఎంత పెద్దగైనా ఉండగలడు. కాబట్టి అటువంటి ఆంజనేయ స్వామి మనకు సుందరకాండలో చెబుతారు. అటువంటి ఆంజనేయ స్వామిని మనం ఇక్కడ సుప్రతిష్ఠితుడిగా చేసుకునేటువంటి భాగ్యాన్ని నిజంగా ఈ అమెరికా నేల చాలా పవిత్రంగా ఇంతమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఉన్నారు, అందరూ మన దేవాలయానికి విచ్చేసి స్వామి దర్శనం చేసుకుంటున్నారు. అటువంటి ఆంజనేయ స్వామి అందరినీ కూడా దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామవైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమభాతు హనుమతో మూర్తి అంటారు ఆదిశంకరాచార్య స్వామి వారు.
శ్రీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి.
అటువంటి ఆంజనేయ స్వామి మనకు ఎదురుంగా వచ్చి ఇక్కడ ఇక్కడ కూర్చొని నిలబడి మనందరినీ కూడా అనుగ్రహించాలి అని చెప్పి ఇది మన దేవాలయంగా భావించి మేము ఇవాళ ఈ దేవాలయానికి విచ్చేసాం. మేరీల్యాండ్ రాష్ట్రంలో ఎప్పుడు ఈ రాష్ట్రానికి వచ్చినా కూడా ఈ దేవాలయానికి మేము విచ్చేస్తూ ఉంటాం. ఇది ఈ ప్లేస్ ఏమంటారండి? ఇది ljamsville అనేటువంటి ప్రదేశంలో ఈ దేవాలయం సుందరంగా ఉంది.
ljamsville.
మీరందరూ కూడా వచ్చి అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని ఈ థర్టీ సిక్స్ ఫీట్స్ హనుమంతుడి యొక్క సేవలో మీరు అవకాశాన్ని బట్టి అందరూ కూడా పాల్గొనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.